కాంగ్రెస్ ఏ పార్టీకి అయితే టికెట్ ఇచ్చిందో ఆ క్యాండిడేట్ గురించి ఏమంటారు అన్న?
నేను అనక్కర్లేదండి, ఎలక్షన్ కమిషన్ నగర సిటీ పోలీసులు క్లియర్గా చెప్పారు, మీరు ఎన్నిక చేసుకున్న క్యాండిడేట్ యొక్క కుటుంబ హిస్టరీ ఈ రకంగా ఉన్నది. మనం ఎవరు చెప్పక్కర్లేదండి. మనం చెప్తే ఏంటంటే మీరు కళ్ళతోని చూసారా అది అంటారు. బైండ్ ఓవర్ చేస్తున్నారు సిటీ పోలీసులు. అంటే ఏంటన్నట్టు ఆ క్యాండిడేట్ యొక్క హిస్టరీ చాలా బాగాలేదు అని ఇండైరెక్ట్గా ఎలక్షన్ కమిషన్ కూడా చెప్తున్నది. మీరు ఇలాంటి క్యాండిడేట్ను సపోర్ట్ చేయబోతున్నారా లేదా తెలుసుకోమని. కంప్లీట్గా రౌడీ షీటర్స్. మొన్నటికి మొన్న అది అయిపోయింది. ఆ తర్వాత ఏమైంది, నిన్న నవీన్ యాదవ్ బయటపడ్డాడు. ఎక్కువ రోజులు యాక్టింగ్ చేయలేరండి. నవీన్ యాదవ్ ఏం చేశాడు, తను మాట్లాడుతూ మాట్లాడుతూ బయటపడిపోయాడు.
ఏమని?
మీరే చూసారు కదా, ఇది నా అడ్డా, ఇక్కడికి వస్తే మీరు ఎక్కడ బయటికి ఎలా వెళ్తారు గెలిచిన తర్వాత అని అన్నాడు. నిన్న ఎమ్మెల్సీ రెహమాన్ ఉన్నారు. ఎమ్మెల్సీ రెహమాన్ నిన్నటికి నిన్న దర్గాలో మన కూకట్పల్లి నియోజకవర్గంలో మూసాపేట కార్పొరేటర్ ఉన్నారండి, తూము శ్రావణ్ కుమార్ ఉన్నారు. వాళ్ళు అక్కడ ప్రచారం చేస్తుంటే వీళ్ళు వాళ్ళ మీద ధమ్కిలు చేయడానికి పోతున్నారు. అంటే ఆల్రెడీ ప్రజాప్రతినిధుల మీదకే మీరు వెళ్తున్నారు. రేపు గెలిచాక సామాన్యుడి పరిస్థితి ఏంటి క్లియర్గా తెలుస్తుంది అన్నమాట.
ఇప్పుడు ఈ మాగంటి సునీత గారు ఉన్నారు. సో మాగంటి సునీత గారు కానీ ఎవరన్నా కానీ ఇట్లా మాగంటి గోపీనాథ్ గారికి ఇలా అవుతుందని ఎవరు ఊహించి ఉండరు. ఇప్పుడు ఆ బాధను దిగమింగుకొని మరీ మాగంటి సునీత గారు క్యాంపెయినింగ్కి వస్తున్నారు. సో ఒకవేళ వస్తే కా బీఆర్ఎస్ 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 సైడ్ నుంచి నిల్చున్నారు. బీఆర్ఎస్కి గట్టిగా ఏది పోటీ ఉంటుంది అనుకుంటున్నారు?
బీఆర్ఎస్కి పోటీ ఏం లేదండి, మేము మెజార్టీ కోసం చూస్తున్నాం. ఎందుకంటే మా గోపినాథ్ గారు ఇక్కడ మూడు సార్లు గెలిచారు, చాలా అభివృద్ధి చేశారు. ఇక్కడ ఉన్న సీసీ రోడ్లు కానీ రోడ్లు కానీ ఇక్కడ ప్రతి ఒక్క అభివృద్ధి, వాటర్ పైప్ లైన్స్ ఇవ్వడం కానీ, ఇక్కడ పేరుకు జూబ్లీహిల్స్ అంటారండి, సగానికన్నా ఎక్కువ మంది పేద ప్రజలే ఉంటారు. పేరు మాత్రం జూబ్లీహిల్స్ అంటారు. జనరల్గా జూబ్లీహిల్స్ అనగానే మా ఐడియా ఎలా ఉంటారంటే బాగా రిచెస్ట్ ఏరియా ఉన్నది అని అనుకుంటారు. అలాంటి కొంచెం లో లో ఇన్కమ్ ఉన్న పీపుల్కు వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్కటి, అందులో కొంతమందికి డబుల్ బెడ్రూమ్లు ఇప్పించడం కానీ, వాళ్ళకు ఒక కళ్యాణ లక్ష్మిలు కానీ, షాదీ ముబారక్ కానీ, బస్సు దవాఖానలు కట్టడం కానీ, ఇలా చాలా కార్యక్రమాలు గోపినాథ్ చేశారు. ఆయన ప్రజల కోసం ఉన్నారండి. సో ఆయన సేవలకు గ్రాట్యూడ్ అనుకోండి, ఇంకేమైనా అనుకోండి, ఎందుకంటే మనకు ఒకటి ఉంటుందండి సెంటిమెంట్, మనకు మంచి చేసినామని మనం ఎప్పుడు మర్చిపోం. గోపినాథ్ గారి కోసం ప్రజలు ఈసారి నిలిచి ఉంటారండి, నిలిచవలసిన అవసరం ఉంది.